కోసం హావుతైనటువంటి నా సుమనన్నరా megastar.
జై Telangana,
Telangana వత్తదో రాదో అని కలత చెంది కనతకు తుపాకీ పెట్టుకొని హావుతైన నా కానిస్టేబుల్ కృష్ణన్నరా megastar.
జై Telangana.
నువ్వేంది బే megastar? ఒక్కసారి మా పాల్వంచకి మార్కెట్ గ్రౌండ్లకు రారా, నీ మేకప్పే ఉండదు, megastar కాదు. Telangana అంటే మజాకా? సిరాంజీ పార్టీ వాళ్ళు, సిరాంజీ పార్టీ వాళ్ళు, చిన్న చిన్న పోరగాళ్ళు, సిరాంజీ పార్టీ వాళ్ళు,
ఓహో చిన్న చిన్న పోరగాళ్ళు చిరంజి పాటోళ్ళు,
సిరాంజీ పార్టీ వాళ్ళు, చిన్న చిన్న పోరగాళ్ళు, సిరాంజీ పార్టీ వాళ్ళు,
చిరంజి పాటోళ్ళు, చిన్న చిన్న పోరగాళ్ళు చిరంజి పాటోళ్ళు.
ఓటక్కు లేనోళ్ళు,
ఓహో
ఓటక్కు లేనోళ్ళు, ఓపిక లేనోళ్ళు, సిరాంజీ పార్టీ వాళ్ళు, చిన్న చిన్న పోరగాళ్ళు, సిరాంజీ పార్టీ వాళ్ళు.
చిన్న చిన్న పోరగాళ్ళు
ఇగొత్తా గొత్తని ఆరు నెలలు గడిపినోళ్ళు, అన్నదమ్ములిద్దరితో సభలన్నీ నడిపినోళ్ళు. ఎక్కడన్నా సభ పెడితే నా పోరాటాల కిల్లా ఖమ్మం జిల్లాలో పెట్టాలి. ఎక్కడన్నా సభ పెడితే పేరులో పోరున్నటువంటి నా ఓరుగల్లు జిల్లాలో పెట్టాలి. ఎక్కడన్నా సభ నడిపిస్తే నైజామోని పైజాం ఊడగీసిన నా నల్లగొండ జిల్లాలో పెట్టాలి. వాడు ఎక్కడ పెట్టిండు సభ? తిరుపతిలో పెట్టిండు. మనకి ఎరికే మొదాలే. తిరుపతి సభ పెట్టినాక, తిరుపతి సభ పెట్టినాక పార్టీ ప్రకటించనోడు సిరాంజీ పార్టీ.
చిరంజి పాటోళ్ళు, చిన్న చిన్న పోరగాళ్ళు చిరంజి పాటోళ్ళు, చిన్న చిన్న పోరగాళ్ళు చిరంజి పాటోళ్ళు.
అయ్యా ఈయన megastar, వాని కొడుకో మొగదీర. వాని ముఖమే ముద్దుకుంటది, వాని మొగదీరేంద్ర భయ్, నాకు అర్థం కాదు. ఏ నువ్వు నిజంగా మొగదీరవైతే, నువ్వు నిజంగా మొగదీరవైతే నాకు ఒక ఎకరం ఉన్నది, ఒక్కటే అరుకున్నది, దాంట్లో పది పది పుట్లు పండిరా నువ్వు, అప్పుడు మొగదీరా. మా అయ్య పొద్దుగాల అరక కడితే సాయంత్రం దాకా ఇడవడు. ఒకటే మళ్ళా ఒకటే మడిలో మూడు బత్తాలు పండిస్తారు, వాడరా మొగదీరా. నువ్వేంద్ర బాయ్ మొగదీరా? Telangana తో పెట్టుకోవాలంటే మూతి మీద మీసం ఉండాలి, ముక్కు మీద రోషం ఉండాలి, గుండెల్లో దమ్ముండాలి, గూడల్లో బలం ఉండాలి. అరే మీసాలేం రోషిగా నువ్వేం బిక్తావురా బాయ్ మా Telangana ను?
అవునా కాదా? అందుకే రోషయ్యవా నువ్వు పోషయ్యవా మా తెలంగాణకు బుడ్డ గోషయ్యవా.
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 ఈయన కథ ఏంది? ఆయన సీట్లకి వెళ్ళి ఎత్తలేడు, ఇక ఆయన ఏం చేస్తాడు కానీ Telangana కోసం ఒకళ్ళు లేవడతారు, ఒకరు కుక్కుని పెడతారు. ముఖ్యమంత్రి అయినాక మన ముఖం అంతా వాసింది ఇప్పుడు. అవునా కాదా? ఇంకెవడున్నాడు ఇక మనకు? ముఖ్యంగా పత్రికా విలేకరులకు, మీడియా మీడియా మిత్రులకు గా టీవీలలో చూపెట్టి లగడపాటి గాన్ని దొంగసాటుగా పోయినంత చూపెట్టిన మొత్తం మీ టీవీలకు దండాలే అన్నా. విన్నావా? లగడపాటి కానివా నువ్వు లంగా పాటి కానివా అన్న, లగడపాటి కానివా నువ్వు లంగా పాటి కానివా, మా తెలంగాణకు నువ్వు అటు ఇటు గాని ఆడిబోకిలోనివా. అవునా? ఇక వీని కథ ఇట్లా పోతే ఇటారెకరాలు అటారెకరాలు పోయింది. ఎవలాయన? అగ్గో మోహన్ బాబు అట అవ్వతోడు. వాళ్ళ కొడుకులు ఎట్లుంటారు? ఒకడేమో డబల్ ఎట్ట మగపోడు, ఒకడు ఒకడు తపాల ముక్కోడు. వాళ్ళు హీరోలు, వాళ్ళు చేస్తే సినిమా చేస్తే చూస్తారు, నేను చేస్తే సినిమా చూడరా మీరు? చూడరానే? వాళ్ళ కోసం ధీటుగా నారాయణమూర్తి సినిమాలల్లో వీర Telangana లో వాళ్ళ కోసమే నటించింది నేను. ఆ సినిమాలో కూడా సారా సారమ్మ పాట నేనే పాడుకున్నా. అందుకే వాని ముఖం ఎట్లుంటుందో తెలుసా మోహన్ బాబు గాని? ఎం ధర్మరాజు ఎంబీఏ చూసిండ్రా? మొత్తం దాంట్లో గుండే. భలే మంచి గుండు, పసందైన గుండు, రాగి చెంబులాగా నున్న గుండు, ఆ మంగళన్న కత్తికి మంచి ఫ్రెండు.
భలే మంచి గుండు,
పసందైన గుండు, రాగి చెంబులాగుండు, ఆ మంగళన్న కత్తికి మంచి ఫ్రెండు. గీకినాక నున్నగా ఉండు, తరువాత గరుకుగా ఉండు, గీకినాక నున్నగా ఉండు,
తరువాత గరుకుగా ఉండు,
నూనె పోస్తే మెరుస్తూ ఉండు, మా Telangana తో పెట్టుకుంటే ఖచ్చితంగా నీ గుండె పగులు, భలే మంచి గుండు, అబ్బా పసందైన గుండు, రాగి చెంబులాగా నున్న గుండు, ఆ మంగళన్న కత్తికి మంచి ఫ్రెండు.
భలే మంచి ఆనందైన లాగానున్న అన్న కత్తికి మంచి ఫ్రెండు.
ఈ పాడవాడిన కానీ ఎప్పుడు ఒక్కొక్కసారి విన్నట్టున్నాడు వాడు టీవీలో. అప్పటి నుంచి Telangana గురించి మాట్లాడుతున్నాడు వాడు. ఇక ఇంకెవరున్నారు? ఏంది? అగో chandrababu నాయుడు అట, నీ దండం పెడతా. ఇక ఆయన జెమినీ టీవీలో వస్తుంది కదా ఈ మధ్యలో, మీకోసం యాత్ర పెట్టుకొని వచ్చిండు ఆయన. మీకోసం మీకోసం. ఆయన ముఖాన్ని అద్దంలో చూసుకున్నాడు లేదో నాకు తెలుస్తలేదు. ఎట్లుంటాడు ఆయన? చంద్రనా ఓ చంద్రనో, చంద్రనా ఓ చంద్రనో, తెల్లగడ్డం దొంగ సూపుల చంద్రనా,
చంద్రనవో చంద్రన చంద్రనవో చంద్రన తెల్లగడ్డ దొంగ సూపుల చంద్రన.
భలే చంద్రన ఓ చంద్రనో, చంద్రన ఓ చంద్రనో, తెల్లగడ్డం దొంగ సూపుల చంద్రనా,
చంద్రనవో చంద్రనో చంద్రనవో చంద్రనో తెల్లగడ్డ దొంగ సూపుల చంద్రనో.
మావను చంపినోడ చంద్రనా, మళ్ళీ గద్దె కక్కాలని చంద్రనా, నువ్వు మహిళ గ్యాసు పథకం ఎట్టి చంద్రనా, నువ్వు గ్యాసులు ఇచ్చిపోయినవురా చంద్రనా.
ఓహో ఓహో ఓహో
అవ్వతోడు మా పోరి నా భార్య మహిళా మండల చేరింది, ఒక గ్యాస్ పట్టుకొని వచ్చింది. ఇక ఆ గ్యాసు పనికి పోతాను అప్పుడు కూర పువ్వు వండింది, ఆన్ చేసింది కానీ ఆఫ్ చేయకుండా పోయింది. నాకు చిన్నపాటి సిగరెట్ తాగే అలవాటు, పోయి గిట్లా అన్న అవ్వతోడు, ఏమైంది? ఇచ్చిన గ్యాసు వేలిపాయ, ఉన్న గుడిసె కాలిపాయ,
ఓ చంద్రనవో చంద్రన
చంద్రన ఓ చంద్రన తెల్లగడ్డం.
దొంగ సూపుల చంద్రన.
ఈయన కథ ఇట్లా. Telangana కోసం రాజకీయ నాయకులారా, మీరు రాజీనామాలు చేసి పార్లమెంట్లో బిల్లు ఆమోదించండి, మీ కాళ్ళు మొక్కుతాం, మీకు దండాలు పెడతాం. కానీ Telangana కోసం కాదంటే ఇక సంపుడే, చచ్చిపోవు లేదుగా. Telangana కడ్డొస్తే ప్రాణాలైనా అర్పించలేదు, ప్రాణాలైనా తీస్తాం అంతే, సమస్య లేదుగా.
అందుకే Telangana పాట, Telangana మాట, Telangana ఆట ఎవరి కోసం? మన Telangana. ఇక మోకా వచ్చింది, ఇక ఇప్పుడు తప్పితే Telangana రాదు. కాబట్టి ఎక్కడ చూసినా ఆరేళ్ల పోరగాని కాంచి మొదలు పెడితే అరవై ఏళ్ళ ముసలోని కానించి ఎవరిని అడిగినా కూడా జై Telangana అంటున్నారు. అవునా కాదు? అందుకే గా Telangana ముచ్చట చెప్తానికి ముద్దు ముద్దుగా ఎవరు వస్తాను మన ముద్దుకు? మధుప్రియ వస్తుంది, మధుప్రియ వస్తుందిగా. అయ్యా నన్నప్ప నేను ఏం చేసింది? ఆమెది మర్చిపోయినా. ఆంధ్రలో పాటలు రాసుకున్నారు. ఆకలేస్తే అన్నం పెడతా, అలిసొస్తే ఆయిలు పెడతా, మూడొస్తే ముద్దులు పెడతా సిన్నోడా. లగడపాటి పోయి పాపం నిరాహార దీక్ష చేస్తంటే వానికి బువ్వ లేకపోతే బువ్వ పెట్టకపోతివి, అలిసిపోయి వారం రోజుల దాకా వండుకుంటే ఆయిల్ వృద్ధం అవుతుంది. నన్నప్ప నేనేం చేసింది? పోయి మూడు వచ్చిందని చెప్పి ముద్దులు పెట్టింది. అంతేనా? అందుకే Telangana పాట, Telangana మాట, Telangana యాస, Telangana గోస గల్లి నుంచి, గూడెం నుంచి, కొత్తగూడెం నుంచి పాలువంచలో నా చేరుకున్న పాలబుగ్గ ముద్దు బిడ్డలందరికీ మనస్ఫూర్తిగా Telangana వందనాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మన ముందుకు చిన్నారి చెల్లె మధుప్రియ మీ ఆశీర్వాదం కోసం వస్తుంది. ఆ చెల్లెను దీవించవలసిందిగా మనం చేసుకుంటున్నాను. జై Telangana.
జై Telangana.
ఇక్కడికి వచ్చిన అన్నలకు, అక్కలకు, తమ్ములకి, చెల్లెలకి, మరియు విలేకరణలకి, పోలీస్ అన్నలకి, ముఖ్యంగా చెప్పాలంటే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన జేఏసీ నాయకులకు మరియు మిమ్మల్ని ఇంత వరకు అలరించిన నర్సి అన్నకి, భిక్షపతన్నకి, ఎల్ లింగాల వెంకన్నకి మరియు జయరాజ్ అన్నకి, ఇంకా చాలామంది కళాకారులకి అందరికి కూడా Telangana ఉద్యమ వందనాలు చెప్తూ జై Telangana. ఇగో అన్న, మీకు ఎంతమందికి షేర్లున్నాయో షే మనస్ఫూర్తిగా Telangana కావాలనుకున్నాను అనుకో, Telangana కావాలనుకుంటే ఒక్క షేర్ మనస్ఫూర్తిగా ఉంటే రెండు షేర్లు ఎత్తుర్రు, ఇంకేం చెప్ప నేను. జై Telangana, జై Telangana. ఇక మన Telangana కోసం అన్నా జరిగి నీ కాలు మొక్కుతా, నీ దండం పెడతానా. ఇక Telangana కోసం అప్పటి పోరాటంలో మూడు వందల అరవై మంది విద్యార్థులు అమరవీరులు అయిపోతే, ఈ పోరాటంలో నూట ఇరవై మంది దాకా విద్యార్థులు అమరవీరులు అయిపోయారు. వాళ్ళందరికీ ఒక్కసారి జోహాలు చెప్తే ఇప్పుడు మనం వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు, మా త్యాగధనులారా మరసిపోము మేము, మా త్యాగధనులారా
మరచిపోము మేము.
గుండెల్లో గుడి గడుతాం, పోరు దండం పెడుతాం, వీరులారా వందనం, విద్యార్థి అమరులారా
వందనం పాదాల.
జోహార్ Telangana మన వీరులకు, జై Telangana.
జోహార్ జోహార్, జై జై.
ఇక అన్న మీ అందరు కూడా చెప్పాలి, సోనియమ్మ Telangana గురించి ఏం చెప్తే మాకు అది ఓకే అని ఆంధ్ర నాయకులు అన్నారా అనలేదా? చెప్పుర్రన్న. పాల్వంచ అంటే నేను దుమ్ము లేచిపోతా అనుకున్నా, మీరు దుమ్ము కాదు ఇంత కూడా చెప్తలేరు. అన్నారా లేదా? అన్నారు. అన్నల సోనియమ్మ Telangana చిదంబరం Telangana ప్రకటించడంలో ఏం జరిగింది? ఆ సమైక్యాంధ్ర రాయలసీమ రాజీనామాలు, అవునా కాదా? ఇక వాళ్ళొక్కరు మాత్రం సమైక్యాంధ్ర సమైక్యాంధ్ర అని బాగా ఎగురుతారు. ఎవరు చెప్పుర్రి? లగడపాటి లగడ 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 ఎప్పుడు మొత్తుకుంటూనే ఉంటాడు, ఆయనకి నోరుకి రికాయే ఉండదు ఆయనకి. ఇక అన్న లగడపాటి రాజగోపాల్, లగడపాటి రాజగోపాల్ నువ్వు సమైక్యాంధ్ర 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 అని బాగా ఎగురుతున్నావు, నీ సమైక్యాంధ్ర తీసి మనసుని జేబులో పెట్టుకో, అవునా అన్న? ఇక అమ్మ మాట అంటేనే అమ్మ అంటారు సోనియా గాంధీ మంచిగా వండుకుంది కావచ్చు అమ్మ. ఇప్పుడు ఇక మనమేమో మంచిగా మనమేమో పోటలు చేస్తా అంటే వాళ్ళ ఢిల్లీలో అంటారు మంచిగా. అమ్మ మాట అంటేనే వేదవక్కన్నారు, అమ్మ మాట అంటేనే వేదవక్కన్నారు. అన్న మీ అందరు కూడా చెప్తా, ఏ డోల కన్నా అట్లా అట్లా కొడుతురు కాబట్టి అందరు కూడా చప్పట్లు కొట్టాలి ఇక అన్నకి, అన్నకు కూడా కలపాలి, అన్నతో పాట కలపాలి. రెడీనా? అమ్మ మాట అంటేనే వేదవక్కన్నారు, అమ్మ మాట అంటేనే వేదవక్కన్నారు, ఆడి తప్పినారు ఆగమైనారు,
ఆడి తప్పినారు ఆగమైనారు.
hyderabad ఉన్న ఆంధ్రాలో సీమల్లో
hyderabad ఉన్న ఆంధ్రాలో సీమలు
బాద్రబందీ లేక బతుకుతా ఉంటే
బాదరబందీ లేక బతుకుతా ఉంటే
నిన్నోడు రమ్మండు, అరే నిన్నోడు రమ్మండు. అన్న నాకు ఒకటి అర్థం కాదు, లగడపాటి రాజగోపాల్ చూస్తే లగడపాటి రాజగోపాల్ని నువ్వు మా Telangana కు రా మమ్మల్ని దోసుకోని ఆయనకు బొట్టు పెట్టి కాలు మొక్కిన ఆయనకేమన్నా ఆయన కాలు ఏమన్నా మొక్కినా మనం? నిన్నడు రమ్మండు. ఇక అచ్చినాడు సచ్చినట్టు ఉండక అన్ని స్విచ్లు పెట్టుకుంటూ తిరుగుతాడు, అవునా? నిన్నడు రమ్మండు స్విచ్ పెట్టడానికి, నిన్నడు రమ్మండు స్విచ్ పెట్టడానికి, కచ్చగట్టి మా ఉసురు పోసుకోకో,
గట్టి మా ఉసురు పోసుకోకు.
యాభై ఏళ్ళ ఆశ, యాభై ఏళ్ళ ఆశ Telangana గోస,
యాభై ఏళ్ళ ఆశ Telangana కోసం,
సమజైతే సలాం, లేకుంటే రామ్ రామ్.
సమజైతే సలాం లేకుంటే రామ్.
సమజైతేనేమో మన Telangana మనకి ఇచ్చి వాళ్ళు పోతేనేమో వాళ్ళకి సలాం పెడతాం, అవునా అన్న?
అవును.
ఇక లేకపోతే వాళ్ళకి మనకి మీకు మాకు రామ్ రామ్, అంతేనా? సమజైతే సలాం అని నేనంట, లేకుంటే రామ్ రామ్ అని Telangana ఎవరు అనాలి.